Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ మంచూరియా. ఈ క్యాబేజీ మంచూరియాని ఎలా తయారు చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. మా ఇంట్లో మంచూరియా అనేది ఆల్ టైమ్ ఫేవరెట్. బయట ఫుడ్ తినడం ఇష్టపడని వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తురుముకున్న క్యాబేజీని 2 కప్స్ తీసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అందులోనే 2 table spoon rice flour, 2 table spoon corn flour వేసుకోవాలి. ఇలా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని క్యాబేజీకి పట్టే విధంగా కలుపుకోవాలి. అసలు వాటర్ అనేది ఏం యాడ్ చేయొద్దండి, ఎందుకంటే క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే, చూడండి, నేను వాటర్ అనేది అసలు ఏం యాడ్ చేయలేదు. క్యాబేజీకి ఉన్న వాటర్ కంటెంటే దానికి సరిపోయింది. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో 1 table spoon garam masala powder, 1.5 table spoon మిరియాల పొడిని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. బాల్స్ అనేవి మీడియం సైజులో ఉండాలి, మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా కూడా ఉండకూడదు. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ బాల్స్ అన్నిటిని 1 by 1 వేస్తూ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ బాల్స్ అనేది ఆయిల్లో వేయగానే వెంటనే టర్న్ చేయకూడదు. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా ఈ బాల్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా చూసుకోవాలి. ఇలా రావాలి. ఆ తర్వాత మంచూరియా గ్రేవీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవనేది 50% మాత్రమే ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికించుకున్నా కూడా ఈ గ్రేవీ అనేది బాగోదు. తర్వాత 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్లో వాటర్ కలిపి ఇలా హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇది అనేది ఆప్షనల్ మాత్రమే గ్రేవీ కొరకు. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ను ఇందులో వేస్తూ ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తిని క్యాబేజీ మంచూరియా రెడీ అయిపోయిందండి. మనం ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు. మీలో ఎంతమంది మంచూరియా లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఇలా ఉడికిన మంచూరియాని ప్లేట్లో తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్ని, సన్నగా తరిగిన కొత్తిమీరని, మీకు అవైలబుల్లో ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని తినచ్చు. మేమైతే బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఇంట్లో ఈజీగా ఇలా తయారు చేసుకొని తింటాము. ఈ గోబీ మంచూరియాని టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.